వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రిపీట్ అయితే మీరు తట్టుకోగలుగుతారా? దాడి చేసిన ప్రదేశంలో మేమే ఉంటాం. పరిగెత్తుకుంటే పోలీస్ స్టేషన్ పోతే ఆడ మేమే ఉంటాం. గాయాలతో హాస్పిటల్ పోతే ఆడ మేమే ఉంటాం. చివరికి మీరు నిద్రపోతే కలలో కూడా మేమే.
ఏమబ్బా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, చాలా దుబారు మాటలు మాట్లాడుతుండవే. ఏదో మేము వైసీపీ గవర్నమెంట్ మళ్ళీ రిపీట్ అయితే మీ పరిస్థితి ఏంది అనే టైప్లో నువ్వు మాట్లాడుతుండవు. మీ నాయకుడు రాజశేఖర రెడ్డి ఆరేళ్ళు ఉంటేనే మమ్మల్ని ఏం పీకలే. మళ్ళీ మీ రై మీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ఉన్నప్పుడు కూడా మేమేమి తగ్గిందిలే, బొచ్చు మాకు పోయింది ఏమీలే. పెడితే తప్పుడు కేసులు పెట్టినారు, తిరుగుతాం అంతే కేసులకి. బొచ్చు భయపడేది ఏముంది దాంట్లో? రేపని రోజు నువ్వు అన్నావే బయట తిరిగినా మేమే ఉంటామని చెప్పి, బయట తిరిగే మీరు మీరుండేది కాదు, మేము ఏడున్నా మీరు కేసులు పెడతారన్న విషయం మాకు తెలుసు. ఏమే తెగించి కూర్చున్నాం అనుకో, బయట మేమే ఉంటాం. నువ్వు పోలీస్ స్టేషన్కి పోతే పోలీస్ స్టేషన్ దగ్గర మేమే ఉంటాం, నువ్వు హాస్పిటల్కి పోతే హాస్పిటల్ దగ్గర మేమే ఉంటాం, నువ్వు పడుకుంటే కల్లోకి మేము వస్తాం. ఏమే నువ్వు ఏదో మామూలుగా వస్తావు మామూలుగా చేస్తావు అనుకున్నావేమో, మేము అట్లా కాదు, మెంటల్ నా కొడుకులం. తెగించినామంటే యాడికన్నా రెడీ అనుకుంటాం. అర్థమైందా? ఏదో మా పెద్దయిన మాటిని ఏదో క్రమశిక్షణగా తగ్గి పద్ధతిగా ఉంటూ ఉంటాం. నిజంగా చెప్తున్నాం, చాలా పద్ధతిగా ఉంటూ ఉంటాం. అదే కానీ తప్పిందంటే చంద్రబాబు నాయుడు మాట కాదు కదా, వాళ్ళ నాయన మాట కూడా వినే పరిస్థితి లేదు. ఇది గుర్తుపెట్టుకో, అర్థమైందా? వాళ్ళ నాయన మాట కూడా మేము వినే పరిస్థితి లేదు. బొచ్చు నువ్వెంత మాకు, నువ్వెంత, నీ బతుకెంత?